ఆటో డ్రైవర్లు అనగానే కొంతమందికి ఎట్లా చిల్లరగాళ్ళు, అమ్మాయిలకి ఏడిపిస్తారు, ఒక ఒక ప్లేస్ చెప్తే ఇంకో ప్లేస్ తీసుకెళ్తారు, షార్ట్ కట్లో తీసుకెళ్తామని మొత్తం ఆగమాగం తిప్పి బిల్ ఎక్కువ చేస్తారు అని ఒక టాక్ ఉంది.
అవునవును.
యాజ్ ఒక ఆటో డ్రైవర్గా నువ్వేమంటావు?
అంటే అందరు అట్లుండరని నేనంట. వాస్తవానికి కొంతమంది అట్లురు, అందరు అట్లుండరు. ఎందుకంటే నువ్వు అన్నది పాయింట్ అది. చాలామంది మనం చూసినాం కూడా ఇంతకుముందే దిశ దాన్ని కూడా ఆటో డ్రైవర్ అనుకుంటా ఆడు కూడా. సో చాలా చూసినాం మనం. సో అలాంటి వాళ్ళ వల్ల ఒక మంచి చదువుకున్న ఎడ్యుకేషన్ పర్సన్కి కూడా సో బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇది మాత్రం వాస్తవం. అది
ఒకప్పుడు చదువుకోని వాళ్ళు మాత్రమే డ్రైవింగ్ ఫీల్డ్లోకి వచ్చేటోళ్ళు. ఈ మధ్యకాలంలో చదువుకున్న వాళ్ళు కూడా డ్రైవింగ్ ఫీల్డ్లోకి వస్తున్నారు. ఎందుకు అంటే నువ్వు కూడా చదువుకున్నావు కదా.
ఎందుకంటే తన సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోకుండా తన తన తనను తాను డిఫెండ్ చేసుకొని తన లైఫ్ను తను లీడ్ చేసుకునేలాగా ఒక ఆటో తోలుకుంటూ హ్యాపీగా. మన ఇప్పుడు సిటీలో ఊబరు, ఓలా, ర్యాపిడో ఉన్నాయి కదా అన్న. సో గవర్నమెంట్ ఎంప్లాయీకి ఎంత శాలరీ వస్తుందో ఒక ఇందులో నడిపించే వాడికి కూడా అంతే శాలరీ వస్తుంది. సో కష్టపడితే ఎన్నైనా హ్యాపీగా ఉండొచ్చు. సో నేను ఈ ఆటో ప్రొఫెషన్ ఎంచుకున్నాను.
నీ వీడియోలు బాగానే వైరల్ అవుతున్నాయి కదా, ఎప్పుడన్నా అనుకున్నావా నేను నా వీడియోలు బాగానే వైరల్ అవుతున్నాయి, మనుషులు గుర్తుపడుతూ రోడ్డు మీద పోతే ఫోటోలు దిగుతున్నారు, నేను ఎందుకు ఆటో నడిపించాలి, ఎందుకు ఈ బతకని అనిపించింది ఎప్పుడన్నా?
అట్లేమనిపించలే అన్న. ఎందుకంటే నేను ఆటో తోలడం వల్లనే ఫేమస్ అయినా, ఆటో వల్లనే నన్ను గుర్తుపట్టిరు, నా బుజ్జిగాని నన్ను ఎడిపోయినా గుర్తుపడుతురు. సో మంచి హ్యాపీగా అనిపిస్తుంది అన్న. నల్గొండలో ఉన్నప్పుడు గుర్తుపట్టినారు, ఇప్పుడు హైదరాబాద్కి వచ్చినా కూడా అక్కడక్కడ గుర్తుపట్టి మీరు కరుణాకర్ కదా అని అన్నప్పుడు హ్యాపీగా ఉంది నాకు, హ్యాపీగా ఉంది.
సో ఆటో ఎట్లా నెట్లో కొన్నావు, ఫైనాన్స్లో కొన్నావు?
ఫైనాన్స్లో తీసుకున్నా అన్న,
ఎవరు కొనిపించారు ఆటో?
నేనే తీసుకున్నా అన్న, నేనే తీసుకున్నా.
ఓన్గా. సరే, ఆటో తీసుకున్నావు మంచిది, కానీ ఆటోకి ఆటోతోని నీకు అంత ఎమోషనల్ అటాచ్మెంట్ ఏంటి? దానికి ఒక పేరు కూడా పెట్టినావు బుజ్జిగాడని. సో ఆ పేరు ఎందుకు పెట్టినావు?
నువ్వు పొద్దున్న లేస్తే ఆఫీస్కి వెళ్తావు, నీ ఆఫీస్కి ఒక పేరు ఉంటుంది. నేను పొద్దున్న లేస్తే ఆటో తోలుకుంటా, నా ఆటోకి ఒక పేరు పెట్టుకున్నా అన్న, అంతే.
అంటే బుజ్జిగాడే పెట్టాలని ఎందుకు అనుకున్నావు?
అంటే అది అభిమానులు అని నేను అనను, ఇష్టపడే వాళ్ళు. నేను ఒక రీల్ పెట్టిన, సో మన మన బండి ఉంది ఏం పేరు పెడదామని నేను పెట్టిన. సో మోస్ట్లీ కామెంట్లు బుజ్జిగాడు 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 అని వచ్చింది. సో అదే టైంలో మన కల్కి కూడా వచ్చింది. సో ఇక ఆ పేరు పెట్టడం జరిగింది.
సరే, పేరు పెట్టడం ఇంకో విషయం. ఇప్పుడు ఒక ఆఫీస్కి వెళ్తే ఆఫీస్ పేరు ఉంటుంది అనుకొని నువ్వు నీ ఆటోకు ఒక పేరు పెట్టుకున్నావు కదా. సో ప్రతి ఒక్కళ్ళు ఇట్లనే చేయరు కదా. ఇప్పుడు నా బుజ్జిగాని తీసుకొని ట్యాంక్ బండ్కి వచ్చినా, నా బుజ్జిగాని తీసుకొని చాయదానికి వచ్చినా, నా బుజ్జిగాని తీసుకొని ఈడికి వచ్చినా అని. సో అట్లా చేయడానికి రీజన్ నేను ఫేమస్ అవ్వడం కోసమేనా?
ఫేమస్ అని కాదన్న, సినిమాలంటే పిచ్చి నాకు. సో ఒక యాక్టర్గా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి. సో నాకున్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా చిన్నది, కష్టాలు పడుకుంటూ కష్టాలు పడుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఈరోజు ఈడి దాకా వచ్చిన. సో నేను నేను జనాలకు అవపడాలంటే ఏదో ఒకటి చేయాలి. నేను యాక్టర్ అవుతా నేను యాక్టర్ అవుతా అని పది మందికి చెప్తే ఎవడు నన్ను యాక్టర్ చేయడు, ఎవడు ఛాన్స్ చేయడు అన్న. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలని చెప్పి నేను ఈ ఇన్స్టా ప్లాట్ఫామ్ ఎంచుకున్నా.
సో ఇన్స్టాలో రీల్స్ చేయడం వల్ల, ఇన్స్టాలో వీడియోలు చేయడం వల్ల సినిమాలో అవకాశం వస్తాయి అనుకుంటున్నావా?
అంటే మీరు నేను ఇన్స్టాలో చేస్తేనే కన్నా మీరు ఈడిదాకా పిలిచింది. సో అట్లనే చెప్పలేం, ఫ్యూచర్లో పిలుస్తుండొచ్చేమో.
ఓకే, దీంట్లో ఏం టాలెంట్ చూపిస్తున్నావు నువ్వు నీ వీడియోలల్లో? ఎంతసేపు అరుసుడు తప్ప నా బుజ్జిగాడు ఈడికొచ్చిండు, నా బుజ్జిగా అంత అంటే కష్టపడుతున్నావు. ఒక వీడియో చూపిస్తున్నావు సిమెంట్ సంచులు మోస్తున్నట్టు. ఎన్ని సిమెంట్ సంచులు మోసినావు నువ్వు ఎగ్జాక్ట్లీ చెప్పు?
నేను ఒక ఐదు సిమెంట్స్
ఐదు సిమెంట్ సంచులు. ఒక సిమెంట్ సంచి వెయిట్ ఎంత?
ట్వంటీ ఫైవ్ కేజీస్ ఉంటుంది.
Fifty kgs.
ఆహా, నేను మోసిన చిన్న బ్యాగులే.
చిన్న బ్యాగే ట్వంటీ ఫైవ్ కేజీసే కదా.
అవునవును
జస్ట్ అక్కడ నుంచి ఎత్తి ఆటోలో పెట్టినావు, ఒక రీల్ చేసినావు, చూడండి ఫ్రెండ్స్ నేను ఎంత కష్టపడుతున్నా ఇట్లా సిమెంట్ సంచి మోస్తున్నా అని పెట్టినావు.
అవును అవును.
మరి రోడ్ల మీద గుంతలు తవ్వేటోళ్ళు, ఒక ఫిఫ్త్ ఫ్లోర్ వరకు మొత్తం ఇటుకలు ఎత్తుకుని పోయేటోళ్ళు, అది కష్టం కదా?
నేను అలా అనలే కదా, వాళ్ళతో కంపేర్ చేసుకోలే నా.
చేయలేదు, కానీ నువ్వు ఎట్లా చేస్తున్నావు అంటే ఫాలోవర్స్ కోసము నువ్వు ఏదో కష్టపడిపోతున్నట్టు, నీకేదో కష్టం వచ్చినట్టుగా వీడియోలు అన్నీ ప్రజెంట్ చేస్తున్నావు. ఇప్పుడు కిందికి వెళ్తే ఒక అవ్వ ఉంది, ఆమె మొత్తం పైకి ఉష్కం వస్తుంది గంపలలా, ఆమె డైలీ పని అది. నువ్వని ఇంకా ఆటోలో హ్యాపీగా సుకూన్గా అప్పుడప్పుడు కొంతమంది అమ్మాయిలు చెడ్డీలు మిడ్డీలు వేసుకొని పోతుంటారు, అద్దంలో చూసి ఎంజాయ్ చేస్తుంటావు. అది కష్టం కాదు కదా, నీది కష్టం చేసినట్టుగా ఎందుకు ప్రజెంట్ చేస్తున్నావు వీడియోలు నువ్వు?
సో నువ్వు అన్నది కూడా పాయింటే. అది కూడా నువ్వు అన్న ఒక ఒక మాట అన్నావు చూసినావా, సుకూన్గా ఆటోలో కూర్చుంటావు, ఈ ఒక అవ్వ కూలి పని చేస్తుంది, ఆ అవ్వని వీడియోలు తీసుకోవద్దని నేను చెప్పలే కదా. ఒక మాట నేను ఆ అవ్వని వీడియోలు తీసుకోకు అని నేను చెప్పలే. ఎందుకంటే ఇది ఎవ్వని లైఫ్ వాంది, ఎవ్వని లైఫ్కు వాడే హీరో. ఫ్రీడమ్ ఇచ్చిర్రు లైఫ్లో, నువ్వేం చేసుకోవాలన్నా నీకంటూ ఒకటి ఉంటుంది కదా, అది నువ్వు చూపించుకో. నాకు అనిపించింది నేను చూపించుకున్నా ఇన్స్టాగ్రామ్లో, అంతే అన్న.
అంతే. కష్టం లేకపోయినా అవతల వాళ్ళ దగ్గర సింపతి అనేది దొబ్బేసేయాలి. నేను కష్టపడుతున్నా, నా బుజ్జిగానికి నంబర్ ప్లేట్ వచ్చింది, నా బుజ్జికి ఏ నంబర్ వచ్చింది గెస్ చేయంటే దానివల్ల ఎవరికైనా యూజ్ ఉందా?
అన్న ఒక మాట, మనము దానివల్ల యూజ్ లేనప్పుడు మన ఇన్స్టా ఐడికి రీచ్ రాదు, దానివల్ల యూజ్ లేనప్పుడు దానికి వ్యూస్ రావు, దానివల్ల యూజ్ లేనప్పుడు దానికి లైక్స్ రావు, కామెంట్స్ రావు, షేర్స్ రావు. సో ఇవన్నీ వచ్చినాయంటే నేను చేసే వీడియోలు యూజ్ అవుతున్నాయి అనే అర్థం.
ఓకే, అది కూడా నీలాంటి వాళ్ళు వీడియోలు చూస్తున్నాను నేనంట.
అంటే నన్ను నాలాంటి వాళ్ళు చూసిరంటే రేపు నా లెక్కనే అవుతుండొచ్చు కదా అన్న,
ఆల్రెడీ వాళ్ళు అయినారు కాబట్టి నీ వీడియోలు చూస్తున్నాను నేనంట.
ఇన్స్పిరేషన్ అవుతున్నా అని నేను అనుకుంటున్నాను.
నువ్వు దేనికి ఇన్స్పిరేషన్ ఒక్క విషయం చెప్పు.
నాలాంటి మిడిల్ క్లాస్ వానికి ఏదైనా చేయగలుగుతాడు.
పో, నువ్వు ఏదైనా సాధించినావా? ఒక థర్టీ సెకండ్ వీడియో ఒక ఫోన్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు వదలడం వల్ల ఇన్స్పిరేషన్ అయిపోయినావా నువ్వు?
ఒక థర్టీ సెకండ్ వీడియో అని మీరు అనుకుంటారు, ఆ థర్టీ సెకండ్ వీడియో ఎలా చేయాలి ఎట్లా చేయాలని నేను అనుకుంటున్నాను.
నువ్వు అనుకుంటున్నావుగా, నీ నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీ కంటెంట్ నువ్వు రైట్.
అవును
ఓకే, ఇవన్నీ పక్కన పెడితే ఇంకో వీడియో చేసినావు నేను, నన్ను బిగ్ బాస్కి పంపండి, నేను బిగ్ బాస్కి వెళ్ళాలని
అనుకున్నా, నువ్వు ఆ క్వశ్చన్ అడుగుతావని అనుకున్నా, ఎక్స్పెక్ట్ చేసింది అడిగినావు అడిగినావు.
అడిగినా కదా. సో బిగ్ బాస్కి వెళ్ళాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి నీకు తెలుసా?
మీకు తెలుసా అన్న? తెలిస్తే చెప్పండి.
నాది కాదు, బిగ్ బాస్కి వెళ్ళాలని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నేను నీకు ఆ క్వశ్చన్ అడుగుతున్నావు. నాకు తెలుసు, నేను కూడా చెప్తాను, నువ్వు అడిగిన క్వశ్చన్ నేను డెఫినెట్లీ ఆన్సర్ ఇస్తా. సో బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు?
అంటే మేము నేను ఊర్లో పెరిగినా అన్న చిన్నప్పటి నుంచి. సో విలేజ్లో ఎట్లుంటుందంటే ఒక టీవీ పెట్టుకొని అవ్వ, తాత, అమ్మమ్మ, నాయనమ్మ అందరు కలిసి టీవీ చూస్తారు. అగో ఆ పిల్లగాడు చూడు బిగ్ బాస్ అంట, ఏదో టీవీ అంట అని చెప్పి ఒక గొప్ప ఫీలింగ్ ఉంటుంది అన్న, ఒక గొప్ప ఫీలింగ్ ఉంటుంది.
ఆ!
సో ఆ ఫీలింగ్ని నేను చిన్నప్పటి నుంచి నాకు సినిమాలంటే పిచ్చి, మక్కువ, వ్యామోహం. సో మా అమ్మ నాన్నకి నేను మాట ఇచ్చిన, నాయన అమ్మ నేను బిగ్ బాస్ హౌస్లో అడుగు పెడతా, ఈ ఎవరైతే ఇప్పుడు చూస్తున్నారో నేను మీ దగ్గర కూర్చోను, నేను ఆ టీవీలో కూర్చుంటా, మీరు నన్ను చూసేలాగా నేను చేస్తా. వాడు ఓడో పోయిండు, వీడో ఓడో పోయిండు, వాడిని ఇన్స్పిరేషన్గా నేను తీసుకోలే. నాకంటూ ఒక కేపబిలిటీ ఉంది, నేను కూడా పోయి ఆడొచ్చు గేము, నేను కూడా పోయి చేయొచ్చు అని నాకు అనిపించింది. నేను బిగ్ బాస్ పోవాలని ఇప్పుడు అనుకోలే, ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఫైనల్గా ఇప్పుడు చెప్పిన.